గొప్ప నిబద్ధత కల సిపిఐ నేత కామ్రేడ్ ఏబి బర్ధన్ నూట ఒకటో జయంతి సందర్భంగా మధురవాడలో ఘనంగా నివాళులు. సిపిఐ ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు నిర్వహించిన కామ్రేడ్ ఏబి బర్ధన్ గొప్ప నిబద్ధత కలిగిన నాయకుడని సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యుడు మరుపిళ్ల పైడిరాజు నివాళులు అర్పించారు. గురువారం కామ్రేడ్ ఏబి బర్ధన్ నూట ఒకటో జయంతిని మధురవాడ సిపిఐ కార్యాలయంలో నిర్వహించారు. ఈ సందర్భంగా పైడిరాజు మాట్లాడుతూ పంతొమ్మిది వందల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఇరవై ఐదో తేదీన జన్మించిన బర్ధన్ రెండు వేల పదహారు జనవరి రెండో తేదీన మరణించారని, కార్మిక నేతగా ఆయన అనేక ఉద్యమాలు నిర్వహించిన బర్ధన్ ఇరవై సార్లు అరెస్ట్ అయ్యారని, నాలుగేళ్లకు పైగా జైలు జీవితం గడిపారన్నారు. ఈ కార్యక్రమంలో ఏరియా పార్టీ కార్యదర్శి బి సత్యనారాయణ, ఏపీ మహిళా సమైక్య జిల్లా ప్రధాన కార్యదర్శి M D Begum, G Velanginirao, B Kesavaiah, S K Salma, K Jaggaswamy, N Apparao, Kalisha, N Trinath, D Satish, P Ramana, K Ramulamma తదితరులు పాల్గొన్నారు.
అసంఘటిత రంగ కార్మికుల సమస్యల మీద అనేక ఉద్యమాలు చేసి దాదాపు ఇరవై సార్లు జైలుకి వెళ్ళాడు. నాలుగు సంవత్సరాల పైనే జైలు జీవితం అనుభవించిన గొప్ప మహానేత. ఆ మహానేత పంతొమ్మిది వందల తొంభై ఒకటో సంవత్సరంలో భారత కమ్యూనిస్టు పార్టీ ఉప ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు తీసుకున్నాడు. ఆ టైంలోనే యూపీఏ వన్ ప్రభుత్వంలో ఆయన కమ్యూనిస్టు పార్టీలు ప్రభుత్వంలో చేరడానికి విశేషమైన కృషి చేసి పనికి ఆహార పథకం కానీ సహకార సమాచార చట్టం రెండు చట్టాలు కార్యరూపం దాల్చడంలో ఆ మహనీయుడి పాత్ర గొప్ప అమోఘమైంది. భారత కమ్యూనిస్ట్ పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి కామ్రేడ్ ఇంద్రజిత్ గుప్తా గారు కేంద్ర ప్రభుత్వంలో చేరాల్సి వచ్చినప్పుడు కేంద్ర హోంమంత్రిగా ఆయన బాధ్యత తీసుకున్న తర్వాత ఈయన జాతీయ ప్రధాన కార్యదర్శి అయ్యాడు. జాతీయ ప్రధాన కార్యదర్శి హోదాలో కాంగ్రెస్తో సహా బీజేపీ ఇతర పక్షాలను ఐక్యం చేసి ఈ దేశంలో మనువాదులకు వ్యతిరేకంగా అందరినీ ఐక్యం చేయడంలో గొప్ప కృషి చేసిన మహనీయుడు. ఆయన రెండు వేల పన్నెండు వరకు ఆయన బాధ్యతలు ప్రధాన కార్యదర్శి బాధ్యతలుగా ఉండి రిలీవ్ అయిన తర్వాత కూడా పార్టీ నాయకులకి కార్యకర్తలకి విలువైన సలహాలు చెప్తూ పార్టీ ప్రోగ్రామ్ కమిటీ చైర్మన్గా ఉంటూ రెండు వేల పదహారు జనవరి రెండో తేదీ నాడు మరణించినాడు. ఆయన జీవితాంతం బడుగులు, బలహీన వర్గాలు, కార్మికులు, ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారం కోసం నిరంతరం కృషి చేసినటువంటి మహనీయుడు. అటువంటి మహనీయుడు ఆశయాలు ముందుకు తీసుకెళ్ళినప్పుడు మాత్రమే బర్ధన్ గారికి నిజమైన నివాళులు అర్పించినట్లు అవుతుందని భావిస్తూ ఆ మహనీయుడికి మరొక్కసారి నివాళులు అర్పిస్తున్నాం. జోహార్ కామ్రేడ్ ఏబి బర్ధన్, జోహార్ కామ్రేడ్ ఏబి బర్ధన్, జోహార్ కామ్రేడ్ ఏబి బర్ధన్.